శ్రీ రంగనాథ ramayanam రచన కవి సార్వభౌమ గోన బుద్ధారెడ్డి. శ్రీరాముని కొలువులో కుశలవుల రామాయణ గానం. బ్రహ్మ ఇచ్చిన వరము చేత ధ్యాన నిమగ్నుడై ఉన్న valmiki బ్రహ్మర్షికి శ్రీరామాయణపు సంగతులు అన్నీ తలపునందు రాగా శ్రీరామ పట్టాభిషేకం వరకు గల కథలన్నీ baalakaanda నుండి యుద్ధకాండ వరకు తెలిపి మిగిలిన కథలు ఉత్తరకాండలో రచించాడు. ఈ కథలను ఎవరు పఠించి ఈ ప్రపంచంలో ఏ విధంగా వ్యాప్తి చేసేవారు ఎవరని అనుచుండగా మనసిజాకారులు, మంజు భాషణులు, సంగీత సాహిత్యములు తెలిసిన వారు, మునివేషధారులైన కుశలవులు valmiki చెంతకు వచ్చి, మేము శ్రీరామాయణాన్ని చదువుకోవటానికి ఉన్నాం, మమ్మల్ని చదివించండి అని మ్రొక్కి అడుగగా, శ్రీరామకథను లోకములో వ్యాపింపజేయాలన్న తన మనోరథం ఈడేరుతున్నదని గేయములుగా వారికి చదివింపజేశాడు valmiki. రామాయణంలోని శాంత, కరుణ, అద్భుతాది నవరసాలను, ఛందస్సులను, సంధి సమాసాలను, శబ్దార్థ విశేషాలను కుశలవులు చక్కగా అవగాహన చేసుకునినాక రామాయణాన్ని మునులు కూడి ఉన్న సమావేశాలలో, జనులు కూడి ఉన్న సమావేశాలలో పాడుతూ రంజింపజేయుచుండగా శ్రీరాముడు వారిని రప్పించి తన తమ్ముళ్లతో కలిసి ఎంతో ఉత్సాహపడి వారికి కొలువు ఇచ్చి వారు పాడుచుండెడి కథలను వినసాగినాడు.